ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/2/2024. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానము విశ్వాధికారులుగా చేస్తుంది, దేహాభిమానము నిరుపేదలుగా చేస్తుంది. అందువలన ఆత్మాభిమానీ భవ. స్వయాన్ని సదా నేను పాత్రధారిని అని భావించినప్పుడు అశరీరి అభ్యాసం చేయటం చాలా సులభమనిపిస్తుంది. పాత్రధారి తన పాత్ర పూర్తి కాగానే తన వేషాన్ని తీసివేస్తాడు. అలాగే పిల్లలైన మీరు కూడా ఈ అభ్యాసం చేయాలి. కర్మ పూర్తవగానే పాత శరీరమనే వస్త్రాన్ని వదలి అశరీరులుగా కావాలి. ఆత్మ ఆత్మ భాయి భాయి అనే అభ్యాసం చేస్తూ ఉండండి. పావనమయ్యేందుకు ఇదే సహజమైన సాధనం. శరీరాన్ని చూడడంతోటే వికారి ఆలోచనలు వస్తాయి. అందువలన అశరీరీ భవ అని తండ్రి ఇచ్చే వరదానాన్ని తీసుకోండి. ఈ అనంతమైన సృష్టి నాటకంలో పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పిల్లలు చాలా అవివేకులుగా అయ్యారు. ఈ పాత ప్రపంచం అంతిమ సమయంలో తమోప్రధానంగా ఉంది. దీనిని రావణ రాజ్యము, అసురీ రాజ్యమని అంటారు. అందుకే రావణుడిని తగులబెట్టే ఫ్యాషన్ భారతదేశంలో ఉంది. రామరాజ్యము, రావణరాజ్యము అని రెండు మాటలను భారతదేశంలోనే ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ విషయాలను చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. లేకపోతే మన అదృష్టానికి మనమే అడ్డుగీత గీసుకుంటాము. అప్పుడు రావణుని అవగుణాలు ఆకర్షిస్తాయి. దేవతలలోని దివ్య గుణాలను వర్ణిస్తారు, కానీ నేనే ఆ దేవతగా ఉండేవాడను అని అర్థం చేసుకోరు. భారతదేశాన్ని, మానవులను ఇంత నిరుపేదగా, తమోప్రధానంగా రావణుడే తయారు చేశాడు.
అందరిలోనూ కామక్రోధ లోభ మోహాలనే పంచభూతాలు విస్తరించి ఉన్నాయి. దేహాభిమానానికి ఆత్మాభిమానానికి చాలా వ్యత్యాసం ఉంది. దేహాభిమానానికి వశం కావటం వలన పిల్లలు చాలా నిరుపేదలయ్యారు. శివశంకరులు ఇద్దరూ వేరువేరు, వారి కర్తవ్యాలు కూడా వేరు. ఈ విషయాన్ని రాముని సంప్రదాయస్థులు మాత్రమే అర్థం చేసుకుంటారు. పంచవికారాలకు వశమైన వారు జ్ఞానాన్ని వెంటనే అర్థం చేసుకోరు. వికారాలను జయించేందుకు చాలా శ్రమ పడాలి. ఇది అంత సులువైనది కాదు. మానవులందరినీ సోదర సోదరీలుగా భావించాలి. అప్పుడు వికారి దృష్టి సమాప్తమవుతుంది. ప్రతి విషయంలోనూ ధైర్యం ఉంచుకున్నప్పుడే విజయం సాధిస్తారు. మీరిప్పుడు పదమాపదం భాగ్యశాలిగా అవుతున్నారు. కనిపించే వస్తు వైభవాలు, సంపదలు అన్నీ మట్టిలో కలిసిపోవలసిందే అని ధైర్యంతో అడుగు ముందుకు వేస్తారు. కొంతమంది మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతారు. తండ్రి చెప్పినట్లు చేయకపోతే పూర్తి యోగం చేయలేరు, అన్నింటిలోనూ ఫెయిల్ అవుతారు. యోగము ద్వారానే విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. చదువే రేపటి సంపాదనకు ఆధారము. శరీరాన్ని చూసినప్పుడు వికారీ దృష్టి కలుగుతుంది. అందుకే బాబా చెప్తారు, పిల్లలారా, అశరీరీ భవ, ఆత్మాభిమానీ భవ. ఆత్మ శరీరము ద్వారా పాత్రనభినయిస్తుంది. పాత్రను పూర్తి చేసుకొని పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. బాబా చెప్తున్నారు, నామరూపాలను చూడటం వలన ఎన్నో వికారీ సంకల్పాలు వస్తాయి. క్రింద పడిపోతారు, ముఖము నల్లగా అవుతుంది. భగవంతుడు స్థాపించిన సత్యయుగం శివాలయంగా ఉండేది. ఇప్పుడు వికారాలు లేకుండా జీవించలేమని మానవులు భావిస్తారు. బాబా చెప్తున్నారు, మీలో జ్ఞాన యోగాలు ఉన్నప్పుడు అనేక ఆత్మలను ఆకర్షిస్తారు. మీ దృష్టిని శుద్ధంగా పవిత్రంగా చేసుకోవాలంటే ఎవ్వరి నామరూపాలను చూడకుండా అశరీరులయ్యే అభ్యాసం చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించి సోదరాత్మతో మాట్లాడాలి.
అందరి సత్కారాన్ని పొందుకునేందుకు జ్ఞాన యోగాల శక్తిని ధారణ చేయాలి. దివ్య గుణాలతో సంపన్నం కావాలి. గుణాలను సరిదిద్దే సేవ చేయాలి. బాబా చెప్తున్నారు, ఈ రావణుడు మీకు అతిపెద్ద శత్రువు, అసురీ సంప్రదాయానికి చెందినవాడు. అందరినీ తన సమానంగా చేసుకుంటాడు. ఇప్పుడు తండ్రి అందరినీ దైవీ సంప్రదాయస్తులుగా చేస్తున్నారు. ఆ సత్యయుగంలో రావణుడు ఉండడు. మహాత్మా గాంధీ కూడా రామరాజ్యం కావాలని కోరుకునేవారు. దాని కొరకు ఆత్మిక శిక్షణను ఇవ్వటం ఎవ్వరికీ తెలియదు. తండ్రి మన స్వభావాన్ని పరివర్తన చేస్తున్నారు. వరదానము: జబ్బు కాన్షియస్కు బదులు సంతోషంగా లెక్కాచారాన్ని అనుభవించే సోల్ కాన్షియస్ భవ, ఆత్మాభిమాని భవ. శరీరాలు అందరివి పాతవే. ప్రతి ఒక్కరికి చిన్నదో పెద్దదో ఏదో ఒక అనారోగ్యం ఉండనే ఉంది. కానీ శరీర ప్రభావం మనసుపైకి వస్తే డబల్ జబ్బు అవుతుంది, వ్యాధి కాన్షియస్గా అవుతారు. అందువలన మనసులో ఎప్పుడూ జబ్బును గురించిన సంకల్పం రాకూడదు. అప్పుడే ఆత్మాభిమాని అంటారు. జబ్బు చేసినప్పుడు భయపడరాదు. కొంచెం మందులు అనే ఫ్రూట్స్ తిని జబ్బుకు వీడ్కోలు నివ్వాలి. సంతోషంగా లెక్కాచారాన్ని సమాప్తి చేసుకోవాలి. స్లోగన్: ప్రతి గుణము శక్తిని అనుభవం చేయడం అంటే అనుభవీ మూర్తిగా కావటం. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.